భావనారాయణ స్వామి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని, అనుమతి లేకుండా వివాహాలు చేసుకుంటే చర్యలు తప్పవు నూతన గ్రేడ్ వన్ అధికారి రాపాక శ్రీనివాసరావు తెలిపారు.
రూరల్ మండలం సర్పవరం గ్రామంలో గల శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి ఆలయ అభివృద్ధికి ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాలతో ఉన్నతాధికారుల సూచన మేరకు దేవాలయం అన్ని విధాల అభివృద్ధి చేస్తానని, భక్తులకు అన్ని విధాల సౌకర్యాలతో ముందుకు వెళ్తానని ఆలయ గ్రేడ్ వన్ అధికార రాపాక శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఆలయం వద్ద ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని, అదేవిధంగా ప్రతిరోజు గోపూజ, సుప్రభాత సేవతో పాటు ఓం నమో నారాయణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ఎవరైనా పెళ్లిళ్లు చేసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఇరవై ఒక్క రోజు ముందుగా వారి సంబంధించిన పత్రాలను ఇవ్వాల్సి ఉంటుందని, అంతేగాని అనుమతులు లేకుండా గుడిలో వివాహాలు చేసుకుంటే చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు.
శ్రీమన్నారాయణ, జై భావనారాయణ స్వామి, నమో నమ, ఓం నమో వెంకటేశాయ. నా పేరు రాపాక శ్రీనివాసరావు. నేను శ్రీ భావనారాయణ స్వామి దేవస్థానం సర్పవరం కాకినాడ రూరల్ దేవాలయానికి గ్రేడ్ వన్ ఆఫీసర్గా ఇరవై నాలుగో తారీఖుని ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ దేవాలయం ఎంతో మహిమాన్వితం కలిగినటువంటి చారిత్రాత్మకమైనటువంటి దేవాలయం. పదకొండవ శతాబ్దంలో ఆలయాన్ని నిర్మించినట్టు శాసనాలు ఉన్నాయి. రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా శ్రీ భువనారాయణ స్వామి ఇక్కడే కొలువై ఉన్నారు. ఈ స్వామివారిని దర్శించుకుంటే అనేక రకమైనటువంటి ఈతి బాధలు, దారిద్ర్య బాధలు మొదలగువన్నీ నివారించబడి వారు సుఖ సౌకర్యంతో వెలుగొందుతారని చెప్పి ఇక్కడ నానుడి. ఇటువంటి దేవాలయం మొత్తం దేశం మొత్తం మీద ఐదు దేవాలయాలు ఉన్నాయి. భావనారాయణ స్వామి టెంపుల్, మొట్టమొదటి భావనారాయణ స్వామి టెంపుల్ కాకినాడ సర్పవరంలో వెలిసిపోయి ఉన్నది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆధీనంలో ఉన్నది. ఈ యొక్క దేవాలయం స్థానిక శాసనసభ్యుల వారి సూచన మేరకు దేవాలయంకి వచ్చే భక్తులు సౌకర్యాల కొరకు అనేక కార్యక్రమాలు నూతనంగా చేపట్టడం జరిగింది. నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత మొట్టమొదటిగా మార్పు చేసినటువంటి కార్యక్రమం ప్రతిరోజు కూడా గోపూజ కార్యక్రమం, గోపూజ గోవును తీసుకొచ్చి గోపూజ కార్యక్రమం, మేలుకొలుపు సేవ, అదేవిధంగా భక్తులందరికీ కూడా స్వామివారి దేవాలయంకి వచ్చే భక్తులందరికీ కూడా తిరుతులక ధారణతో స్వామివారిని దర్శించుకోవాలన్న ఉద్దేశంతో తిరుతులక ధారణ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో భక్తులకు అనేక రకమైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో ప్రధానంగా మేము ఒక ప్రణాళికలని స్థానిక శాసనసభ్యుల వారిని, మా ఉన్నతాధికారుల్ని, అర్చక స్వాములతో చర్చించి అనేకమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కొత్త కొత్త కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇక్కడ తులాభార కార్యక్రమం నూతనంగా ప్రవేశపెట్టడం జరుగుతుంది కార్తీక మాసంలో. అదేవిధంగా భక్తులు వారి యొక్క కోరికలు నెరవేర్చడానికి గృహ సంకల్పం అనే నూతన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. భక్తులకి అందుబాటులో ఉండే విధంగా అన్ని సేవా కార్యక్రమాలను కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ దేవాలయ అర్చకులు, సిబ్బంది సహకారం తీసుకుని, అలాగే స్థానిక శాసనసభ్యులు వారి ఆదేశాల మేరకు, మా డిపార్ట్మెంట్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు దేవాలయాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందడుగు వేసి కార్తీక మాసంలో చేసేటువంటి ఏర్పాట్లు ఇక్కడ మేము వచ్చిన తర్వాత తిరుతిలక ధారణ కార్యక్రమం, తులాభారీ కార్యక్రమం, అలాగే ఓం నమో నారాయణ అని చెప్పేసి చాంటింగ్ భక్తులు కనబడే విధంగా అది. నెక్స్ట్ ఇక్కడ కౌంటర్స్ కానీ భక్తులకు ఉచిత ప్రసాదన ప్రతిరోజు కూడా వితరణ చేయడం జరుగుతుంది. ఈరోజు సాయంకాలం ఏకాదశి పర్వదినం సందర్భంగా దశహారతుల కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఇక్కడ సుదర్శన హోమం కార్యక్రమం చేయబడుతుంది. అదేవిధంగా ఇంకా ఉన్నతమైన కార్యక్రమాలు నేను వాడపల్లి సూపరింటెండెంట్గా పనిచేసినటువంటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఏ విధంగా అయితే కార్యక్రమాలు జరిగాయో, అక్కడ ఏ విధమైన జనాదరణకు ఏ విధంగా మేము సౌకర్యాలు కల్పించామో అదేవిధంగా అంత స్థాయిలో కాకపోయినా సరే ఎంతో ఒక పాతిక శాతమైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాలు చేయడానికి చేస్తున్నాం. అదేవిధంగా ఈ దేవాలయంలో భావనారాయణ స్వామి దేవాలయంలో చాలామంది గతంలో వివాహాలు చేసుకునేవారు. ఇప్పుడు ఈ వివాహాలు చేసుకోవడానికి దీనికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఆ నియమ నిబంధనలు అనుసరించి దేవస్థానాన్ని మీరు సంప్రదించి దేవస్థాన కార్యాలయంలో వివాహం చేసుకున్న ఎవరైనా సంప్రదిస్తే వాళ్ళకి ఆదేశాలకు లోబడి వారికి వివాహానికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వివాహానికి పర్మిషన్ లేకుండా వేరే విధంగా వేరే విధంగా ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు చేసుకుంటే అది చట్టరీత్యా నేరం. వారి మీద మేము కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. ఏదైనా సరే దేవస్థానంలో వివాహం చేసుకోవలసిన వారు ఇరవై ఒక్క రోజు ముందు కార్యాలయం ముందు అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే అప్లికేషన్ పరి పరిశీలించి వారు మేజర్సా లేదన్న దాన్ని అది తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి రా చట్టపరంగా తీసుకోవాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మేము సబ్మిట్ చేసుకుంటేనే కానీ వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చే పరిస్థితి అయితే ఉండదు. కావున యావన్ మంది భక్తులకి తెలియజేయడం. జై శ్రీమన్నారాయణ.